నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్ నందు నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంబోపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో హిందూపురంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని టీడీపీ గుండాలు ధ్వంసం చేయడం హేమైన చర్య అని అలాగే సౌదీలో జరిగిన ప్రమాదంలో హైదరాబాద్కు చెందిన వారు మృతి చెందడం చాలా దురదృష్టకరమని వారి ఆత్మకు శాంతి చేకూరాలని వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మౌనం పాటించడం జరిగింది హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై జరిగిన దాడికి నిరసనగా నంద్యాలలో గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించి కూటమి నేతల మనసులు బుద్ధి మారాలని బుక్ రాజ్యాంగంలో ఆపకపోతే రానున్న రోజుల్లో ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని వైసీపీ నేతలు విమర్శించారు జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంబోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ ఇసాక్ బాషా జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ వైసీపీ నాయకులు నేతలు పెద్ద ఎత్తున హాజరయ్యారు ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ చైర్మన్ పిపి నాగిరెడ్డి స్టేట్ కౌన్సిల్ మెంబర్స్ సాయినాథ్ రెడ్డి రామలింగారెడ్డి నంద్యాల జిల్లా వైసీపీ ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ మాజీ జెడ్పీటీసీ సూర్యనారాయణ రెడ్డి మాజీ మార్కెట్ చైర్మన్ విజయశేఖర్ రెడ్డి జిల్లా వైసీపీ ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి నంద్యాల మండల ఎంపీపీ శెట్టి ప్రభాకర్ జిల్లా అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్ గ్రీవెన్ సెల్ అధ్యక్షుడు వివేకానంద రెడ్డి జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దేవనగర్ బాషా జిల్లా మేధావుల విభాగం అధ్యక్షుడు రసుల్ ఆజాద్ మున్సిపల్ వింగ్ అధ్యక్షుడు టైలర్ శివ కరుణాకర్ రెడ్డి క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు కారు రవికుమార్ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు టివి రమణ నంద్యాల అసెంబ్లీ వైసీపీ యూత్ అధ్యక్షుడు శ్రీనివాసులు నంద్యాల అసెంబ్లీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు మనోజ్ సాయిరాం రెడ్డి వైసీపీ కౌన్సిలర్లు వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు హిందూపురంలో నిన్న జరిగిన దానికి నిరసనగా గాంధీ చౌక్లో గాంధీ మహాత్మా గాంధీకి నమరాండం ఇవ్వాలనే ఉద్దేశంతోనే మా ఎమ్మెల్సీ ఇషాక్ భాష అయితేనేమి ఇంకా నంద్యాల వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు వాళ్ళను అందరితో కలిపి ఈరోజు ఈ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేయాల్సిన తెలుగుదేశం ప్రభుత్వము ఈ కూటమి ప్రభుత్వం రెడ్బుక్ రాజ్యాంగం అంటూ పెట్టి వాళ్ళే ఒక రాజ్యాంగాన్ని క్రియేట్ చేసుకునే పరిస్థితుల్లో మొత్తం వాళ్ళకి ఏది నచ్చిన విధంగా పరిపాలన చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో జరగడం జరుగుతుంది అంబేద్కర్ చెప్పిన రాసిన రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరిగితే అన్నీ కూడా సవ్యంగా మొత్తం ఎవరు తప్పు చేసినా కూడా యాక్షన్ తీసుకునే విధంగా రాజ్యాంగంలో ఉంటే ఇప్పుడు మాత్రం తెలుగుదేశం నాయకులు వాళ్ళు ఒక సపరేట్ రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టి మొత్తం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను నాయకులు అందరినీ కూడా అరాస్ట్మెంట్ చేయడం ఆస్తులను ధ్వంసం చేయడం అనేది కూడా చేయడం జరుగుతుంది నిన్న హిందూపూర్లో పార్టీ ఆఫీస్ ముందుకి ఒకవేళ అన్ని పార్టీలకు నిరసన తెలియజేయడానికి హక్కు ఉంటుంది తప్ప ఒకరి పార్టీ ఆఫీసులకు ఆ పార్టీ ఆఫీసు ధ్వంసం చేసే అధికారం కానీ అధికారం మన చేతిలో తీసుకోవడం అనేది మాత్రం ఈ ప్రజాస్వామ్యంలో మాత్రం అది చాలా పెద్ద గొడ్డలి పెట్టైపోతుంది అంటే ఏ మనిషి కూడా స్వేచ్ఛ అనేది లేకుండా ఉండే పరిస్థితి ఉండే పరిస్థితి ఉంటుంది పార్టీ మీదకు పోయినారు పార్టీ ఆఫీస్ పోయి ధ్వంసం చేసేటప్పుడు మొత్తం దేవుని పటాలు మొత్తం అంబేద్కర్ ఆయన ఫోటో అంటే వీళ్ళకు అంబేద్కర్ అంటే కూడా కనీసం దళితులకు ప్రధాని అయిన అంబేద్కర్ అంటే కూడా గౌరవం లేని పరిస్థితులు ఉండడం జరుగుతుంది రాజశేఖర రెడ్డి గారు విగ్రహం ధ్వంసం చేయడం జరిగింది దేవుని పటాలు కూడా ధ్వంసం చేయడం జరిగింది అంటే వీళ్ళు ఏ విధంగా ఉంటారనేది కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడడం జరుగుతుంది దాంతోపాటు పోలీసు వాళ్ళు కూడా స్వేచ్ఛక పాత్ర వహించే పరిస్థితులు ఉండడం జరుగుతుంది వచ్చి ఆఫీస్ మీదకి వచ్చి వాళ్ళే ధ్వంసం చేసి మొత్తం అంతా కూడా ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టాల్సింది పోనిచ్చి మా నాయకుల మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టే పరిస్థితులు అంటే పోలీస్ వ్యవస్థ ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది పోలీసులు మీరు మీ మనస్సాక్షి ప్రకారమైన ఉద్యోగాలు చేయండి మీరు అంతో ఇంత అధికార పార్టీ కొద్దిగా ఫేవర్గా ఉన్నది వాళ్ళు పోస్టింగ్లు ఇచ్చే దాని మీద మీరు వాళ్ళకు ఆధారపడి ఉంటుంది కాబట్టి అంత ఇంతో పర్వాలేదు కానీ పూర్తి ఇంత అన్యాయంగా ఇంత అడ్డగోలుగా వాళ్ళు చెప్పిందే రాజ్యాంగం దాన్నే మేము అమలు పరుస్తామంటే మాత్రం పోలీస్ అధికారులు ఒకసారి గుర్తు పెట్టుకోండి ఎవరికి అధికారం ఎవరికి శాశ్వతం కాదు అధికారం మేమంత వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేమంతా అధికారంలో ఉన్నాం మళ్ళీ మీరు అధికారం ఇరవై నాలుగు నుంచి ఆల్రెడీ ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది ఇంకా ఉండేది మూడున్నర సంవత్సరమే మీరు పరిపాలన చేసేది రెండున్నర సంవత్సరమే లాస్ట్ ఇయర్ అట్లా ఎలక్షన్ ఇయర్ అలా ఎవరు ఆఫీసర్ ఎవరు అధికారం లేకపోతే ఎవరు వస్తారో ఆ పరిస్థితి ఉండదు మీరు మళ్ళీ ఈ చరిత్ర పునరావృతి కాకుండా మీరు ఇప్పుడు చేస్తున్నారని రేపు వస్తాను మేము అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఒకసారి ఆలోచించుకోండి ఇవన్నీ కూడా రాజకీయ నాయకులకు ఎంతసేపు ఉన్నాయని కూడా ఇటువంటి కచ్చ సాధింపు చర్గాని ఇవంటే మాత్రం మన పార్టీల మధ్య కానీ సామాన్య ప్రజలు కూడా మధ్యన నలిగిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇటువంటి వ్యవస్థను ఇటు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని స్వస్తి వలకండి మీరు కనీసం ఇప్పటికైనా సరే ఏదో గెలిచినారు మీరు వాళ్ళ మీద కోపమో వీళ్ళ మీద కోపమో ఒక సంవత్సరం అయిపోయింది ఇంకా అదే పనే పడతారా మొత్తం అందరినీ కూడా ఇది ప్రజాస్వామ్యం ఇది అంత మాత్రాన ప్రజాస్వామ్యంలో మనం ప్రజలకు మెచ్చే విధంగా మనం పరిపాలన పరిపాలించాలి కానీ మేము దౌర్జన్యాలు చేస్తాం అవి అంటే మాత్రం ఎవరు కూడా ఊరుకునే ప్రసక్తే లేదు రాజులు పోయినాయి రాజ్యాలు అయినాయి మీరేదో ఇది శాశ్వతం అనుకుంటున్నది ఎవరికి అధికారం శాశ్వతం కాదే కాదు మీరు అన్నిటికంటే ముందు ఎలక్షన్ల ఏం ప్రామిస్ చేశామని చెప్పండి ఆ రోజు ఎలక్షన్ల క్యాంపెయిన్ లో ప్రతి ఒక్క క్యాంపెయిన్ లో చెప్పినారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలతో పాటు సూపర్ సిక్స్లు ఇస్తామని చెప్పినారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ఇవ్వలేకుండాన్నారు మీరు సూపర్ సిక్స్ ఆడబిడ్డ అనేది ఎందుకు ఇవ్వలేకుండాన్నారు నిరుద్యోగులకు నిరుద్యోగ వృద్ధి ఎందుకు ఇవ్వలేకుండాన్నారు రైతు భరోసాకి ఇరవై వేలు ఇస్తామని చెప్పినారు ఐదు వేలు అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఇచ్చి మీరు కాలనీళ్ళు దుడ రైతులను దురకు వాళ్ళ కన్ను నీళ్ళు తురచడం జరిగింది రైతులకు పండించిన పంటకు కూడా గిట్టుబాటు ధర పరిస్థితి లేని పరిస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి ఒక రైతు ఏ రూపాయి కట్టకుండానే ఇన్సూరెన్స్ ఇచ్చిన ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మా పరిపాలన ఇవ్వడం జరిగింది మీరు ఈ రోజు కూడా రైతు నష్టపోతే కూడా డబ్బు దాని పరిస్థితి తుఫాన్లు ఇంత నష్టపోయినా ఏ రైతు కూడా కనీసం మీ అధికారులు ఊర్లో పోయి ఎవరి పంట పొలాలు ఎంత దెబ్బతిన్నాయి రైతులకు ఏ విధంగా నష్టపరిహారం చేయవచ్చు అనే ఆలోచన కూడా లేదు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేవు మీతో పాటు మొత్తం రైతులందరూ కూడా అన్యాయమైన పరిస్థితులు ఉన్నారు ఎప్పటికైనా మీరు ఈ కచ్చి సాధింపు చర్యలు మాని మీరు ఎలక్షన్లు ఏం ప్రాబ్లం ప్రాంతం అది రైతులకు మంచి ఉండే విధంగా పేద ప్రజలకు మంచి జరిగే విధంగా మీరు పరిపాలన చేయలేని ఒకసారి మహాత్మా గాంధీకి ఒక మెమ్రాన్ రిప్రజెంటేషన్ ఇవ్వడం కనీసం ఈ తెలుగుదేశం నాయకులు వాళ్ళకి రెడ్బుట్ రాజ్యాంగాన్ని మర్చిపోయే విధంగా ప్రజలకు మంచి చేసే విధంగా ఇటువంటి దౌర్జన్యాలను కూడా ప్రోత్సహించకుండా వాళ్ళకు మంచి బుద్ధిని ప్రసాదించ ప్రసాదించవు ప్రసాదించడానికి ఒక ఎట్లా మీరు దేవుని దగ్గర ఉంటారు కదా ఆ దేవుని చెప్పి వాళ్ళకి ఈ కూటమి నాయకులకు అందరికి కూడా మంచి బుద్ధి వచ్చేటట్టుగా ఇటువంటి దౌర్జన్యాలు ఇటువంటి రాజ్యా రాజ్యాంగం లేకుండా వాళ్ళ మనుషులు మార్చాలని మేము మహాత్మా గాంధీకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది మేము అందరం కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఏ రకంగా అధోగతి పాలు చేస్తూ ఉందో కళ్ళారా చూస్తా ఉన్నాం ప్రజాస్వామ్యయుతంగా నడిపించాల్సింది పోయి వాళ్ళ ఇష్టాను వాళ్ళ రాష్ట్రం వాళ్ళ సామ్రాజ్యము అనే రీతిగా ఈ దమనకాండను మేము నిరసిస్తూ ఉన్నాము మనం చూసాం హిందూపురంలో వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయం మీదికి తెలుగుదేశం గూండాలు గుండాలు అనాల్లో ఇంకంతకంటే ఎక్కువ పదం అనాల్లో అర్థం కావట్లేదు తెలుగుదేశం గూండాలు మీద పడి ఆఫీస్ మీద ధ్వంసం చేసి దేవుని పటాలను కూడా పగలగొట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ధ్వంసం చేసి ఫర్నిచర్ను కంప్యూటర్లను ధ్వంసం చేసి ఏ రకమైన దమనకండ చూశారనేది మనం చూస్తా ఉన్నాం ఇది ప్రజాస్వామ్యంలో హర్షణీయమైన వాతావరణమా బాధాకరమైన విషయం ఏమంటే పోలీసు వాళ్ళు చూస్తూ ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు నేను పోలీసు వాళ్లకు మీ ద్వారా ఒకటే చెబుతా ఉన్నాను ఎప్పుడైనా సరే పోలీస్ వాళ్ళు ప్రభుత్వానికి సేవకులు ప్రభుత్వం అంటే ప్రజలతో ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు రాజకీయ నాయకులు ఒక ఉండొచ్చు మళ్ళీ వెళ్ళిపోవచ్చు వాళ్ళు త్రికరణ శుద్ధిగా డ్యూటీ పర్ఫెక్ట్గా చేయాలి ప్రతి ప్రభుత్వాన్ని ప్రతి పౌరుని రక్షించాల్సిన అవసరం పోలీసు వాళ్ళకు ఉంది అటువంటిది పోయి వాళ్ళు ప్రభుత్వ తెలుగుదేశం పార్టీకి తొత్తుగా మారడము ఎంతవరకు సమంజసం మళ్ళీ ఆ రకంగా జరిగితే స్టేషన్లో పై కంప్లైంట్ ఇస్తే మా వైఎస్ఆర్సీపీ నాయకుల మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసం ఈ రీతిన రాష్ట్రాన్ని వెళ్తా ఉంటే ప్రజలు ఊరుకుంటారు అనుకుంటా ఉన్నారా అన్నీ గమనిస్తారు ప్రజలు జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ వాగ్దానాలు చేసి కల్లిబొలి వాగ్దానాలు ప్రజలు ఆశపడి మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది మేము పొరపాటు పడ్డాము చంద్రబాబు నాయుడు ఇంతకు ముందు ఉన్న నేచర్ను మళ్ళీ బయటికి తీసినాడని ప్రజలు ఈ ఒకటిన్నర సంవత్సరంలో కనువిప్పు జరిగింది జాగ్రత్త ప్రజలతో ప్రజలకు మంచి చేయాల్సింది పోయి మీరు ప్రజలను వైఎస్ఆర్సీపీ పార్టీని ఈ రకంగా మీరు చేస్తే తిరగబడే రోజు మా నాయకులు చెప్పినట్టు ఎంతో దూరంలో లేదు మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం దాన్ని ఈరోజు నంద్యాల జిల్లాలో మా అధ్యక్షుల వారు కడసం రామపల్లి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని ఈ గాంధీ చౌక్లో తెలుపు మేము ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి మహాత్మా గాంధీకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం కనీసము ఈ ప్రభుత్వానికి ముద్దన్న తెచ్చుకునే రకంగా మీరు కూడా ఆ దేవుణ్ణి ప్రార్థన చేయండి మీరు దేవుని దగ్గరే ఉన్నారు కాబట్టి అని చెప్పేసి ఒక మివనాండం మహాత్మా గాంధీకి ఇవ్వడానికి వచ్చాం సో మేము ఒక్కసారి చెప్తా ఉన్నాను ఈ ప్రభుత్వానికి మీరు ఇటువంటివి ఈ రాక్షస కాండను రాక్షస కృత్యాలను ఆపండి ప్రజాస్వామ్య ప్రజలకు నచ్చే విధంగా మీరు పరిపాలన చేయండి తప్ప మీ రెడ్బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తే ఎక్కువ రోజుల్లో లేరు ప్రజలు మీకు సరైన టైంలో సరైన గుణపాఠం తెలుపుతారని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం నమస్కారం గత ప్రభుత్వంలో ఏదో తప్పు చేసిందని మాయ మాటలు మోసం మాటలు చెప్పి ప్రజలను మభ్య పెట్టి అధికారంలో వచ్చి మీ అందరినీ మేము క్షేమంగా చూసుకుంటామని తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు మోసం అని చెప్పి ఓట ఇచ్చుకున్నారు ప్రజల బావు చూడకపోకుండా కాంగ్రెస్ వారి వైఎస్ఆర్ పార్టీని సపోర్ట్ చేసే కార్యకర్తలు ప్రతి ఊర్లో ఇబ్బంది పెడుతూ ప్రతి తాలూకా ఇబ్బంది పెడుతూ చాలా ఇబ్బంది పెడుతున్నారు ఇది సరైన విషయం కాదు వారు పనులు చేయకుండా పోగా ప్రజలకు చెప్పిన వాగ్దానం పూర్తి స్థాయిలో అమలు పరచకుండా పోగా ఈ కార్యకర్తల మీద ఇది కొంచెం విధి చేస్తూ ఆఫీస్ పైన దౌర్జన్యం చేయడం అనేది సరైనది కాదు ప్రజాసంబానికి ఇది కొడలిపెట్టు భవిష్యత్తులో ఆ విధంగానే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే ఇవి వీళ్ళలో ఉండేవారు కాదు కానీ వారు అట్లా ప్రజలు అందరి క్షేమం కోరాలి ఊరు బాగుండాలి వాడ బాగుండాలి అందరు బాగుండాలి అందులో మనం ఉండాలని కోరుకుని వారు పాలన పాలన సాగించారు అటువంటి ఈ ఈరోజు భిన్నంగా దౌర్జన్యం చేస్తూ అక్రమాలు చేస్తూ అవినీతి పరంగా రకరకాలుగా ముందుకు పోతున్నారు ప్రజలందరూ గమనిస్తారు భవిష్యత్ అధికారులు కూడా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా గమనించి ముందుకు వాళ్ళని కోరుకుంటున్నారు ఎందుకంటే ప్రభుత్వం అనేది ఎవరికి శాశ్వతం కాదు మన భవిష్యత్తులో వైఎస్ఆర్సి ప్రభుత్వం అధికారులకు వస్తుంది ప్రజల అధికారులు కూడా మీరు కూడా గమనించాలి వాస్తవానికి దగ్గర ఉంటే ఏదైనా న్యాయం న్యాయానికి ముందు ఉండాలి అవినీతి అక్రమాలకు మీరు ప్రోత్సహించకుండా ముందు పోవాలని కోరుకుంటూ హిందూపుల్లో మేము మేమంతా నిష్టం తెలుపుతూ అందువారికి అండగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరం తోడుగా ఉంటామని భవిష్యత్తులో మన ప్రభుత్వం వస్తుంది ఎవరు కూడా అధైర్యపడాల్సిందని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు చెప్తూ నిన్నటి దినము హిందూపురంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని ఏ రకంగా దగ్ధం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చూస్తున్నారు మరి మరి ముఖ్యంగా అక్కడ సీసీ ఫుటేజీలు ఉన్నాయి మొత్తం సీసీ ఫుటేజ్ ఆధారంగా ఎవరైతే దగ్ధం చేసినారో వాళ్ళందరూ కూడా కనిపిస్తున్నారు అయినా కూడా పోలీసులు అక్కడ ప్రేత పాత్ర వహించి అదే అదే దా కాకుండా వైసీపీ కార్యకర్తల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్య మరి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇది ఆగడాలకు అంతు లేకుండా పోతుంది ప్రజలు తిరగబడే రోజు దగ్గరలోనే ఉంది ఖచ్చితంగా ప్రజలు తిరగబడతారు తిరగబడినప్పుడు అప్పుడు పోలీసులు ఎవరేం చేయలేరు ఎవరేం చేయలేరు కాబట్టి పోలీసు వ్యవస్థ కూడా దయించి పోలీస్ వ్యవస్థ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండొచ్చు కానీ మరీ ఇంత దుర్మార్గంగా అనుకూలంగా ఉండడం అనేది మంచి పద్ధతి కాదు కాబట్టి మీరైనా ఒకసారి ఆలోచించండి ఎందుకంటే ఏ రకంగా ముందుకు పోతున్నారో అది పైన వాళ్ళకే తెలియాలి ఎందుకు ఈ రకంగా జరుగుతుంది ఈ రకంగా జరగడానికి కారణం ఏమనేది ఒక్కసారి ఆలోచించుతో ఎవరు కూడా పని చేయరు కాబట్టి దుర్మార్గమైన చర్యలు పాల్పడుతూ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ ఉమ్మడి ఉండే నాయకులందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి ప్రభుత్వం ప్రజలు తిరగబడి త్వరలోనే వస్తుందని ఆశిస్తూ వారందరికీ మరి నిజంగా మా నాయకులందరినీ హిందూపురం పోకుండా అడ్డుకుంటున్నారంటే మా ఇల్లు మేము చూసుకోవడానికి పోతే మా ఇంటి కూడా రాని అడ్డుపడుతున్నారంటే అది చాలా దుర్మార్గమైన తెల్లమైన చర్య కాబట్టి ఈ చర్యను ఖండిస్తూ మేము ఈరోజు నంద్యాలలో మా అధ్యక్షుడు రామ్ రెడ్డి గారు ఎమ్మెల్సీ శాక్ బాబా గారు మిగతా నాయకులు అందరూ మేమంతా కలిసి ఈరోజు ఇక్కడ వాళ్ళకి సంఘీభావంగా ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది ఈ నటి రోజు ఇందూపూర్ లో జరిగిన సంఘటన ఆంధ్రప్రదేశ్ మొత్తం అందరికీ తెలుసు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం గుండాలు పోయి రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని కూడా చూడకుండా పగలగొట్టి ధ్వంసం చేసి ఆ అన్ని కాల్చిన సంఘటనలు కూడా సీసీ ఫుటేజ్ రావడం జరిగింది పోలీసుల సమక్షంలోనే పోలీసులు ఎక్కడ అర్థం కావడం లేదు పోలీసుల సమక్షంలోనే చేస్తుంటే చూసి చూడనట్టు ఉండడం నిజంగా ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు ఈ యొక్క ఈ తీరును మేము ఖండించాలనే ఉద్దేశంతోనే జిల్లా అధ్యక్షుడు కాటశాని రాంబోపాల్ రెడ్డి అధ్యక్షతన అది ఎమ్మెల్సీ ఇషాక్ బాషా అధ్యక్షతన ఇక్కడ గాంధీ మహోత్వానికి ఒక ఇయర్ జరుగుతుంది ప్రతి దాడులను కూడా చాలా భయంకరంగా వాళ్ళ ప్రభుత్వాన్ని ప్రజలను పాలించడానికి కాకుండా వాళ్ళు కక్షలు తీసుకుంటూ మా యొక్క వైసీపీ నాయకులను అయితేనేమి మా పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేస్తూ శిలాపకులను కూడా ధ్వంసం చేస్తూ చాలా ప్రజలను భయపడ చేస్తున్నారు వారు ఆవరణ ఆపాలని మేమందరము ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం